Hello guys, నేను మీ Shiva. Welcome to SAS TV. Nandamuri నటసింహం నందమూరి బాలకృష్ణ. So 100 కోట్లు కలెక్ట్ చేసినటువంటి సినిమాస్లో హ్యాట్రిక్ సాధించినటువంటి ఘనత మన నందమూరి నటసింహానికే పాసిబుల్. అండ్ ఆయన ప్రతిసారి వచ్చి సంక్రాంతికి దుమ్ము లేపుతున్న విషయం మనకి తెలిసిందే. సో దీనికి సంబంధించి ఏంటంటే బాబీ కొల్లి డైరెక్షన్లో మనకి ఈ సంక్రాంతికి జనవరి 12న మన ముందరికి డాకు మహారాజ్గా రాబోతున్నారు నందమూరి నటసింహం. సో లాస్ట్ ఇయర్ ఆయన చేసినటువంటి వీరసింహారెడ్డి కావచ్చు, అండ్ దాని తర్వాత వచ్చినటువంటి భగవంత్ కేసరి కావచ్చు. సో రెండు సినిమాలు సూపర్ హిట్గానే నిలిచాయి. సో ఆ విధంగానే డాకు మహారాజ్ కూడా హిట్ అవుతుందని చాలా మందికి తెలుసు. అండ్ ఈ సినిమాకి సంబంధించి భారీ బడ్జెట్ క్రియేట్ అయ్యింది. సినిమాకి ఏమంటారు? సో సంక్రాంతికి ఎన్ని సినిమాలు ఉన్నప్పటికీ బాలయ్యబాబు సినిమా అంటే అది ఒక సపరేట్ క్రేజ్ అనమాట మనకి. సో ఈ క్రమంగా డాకు మహారాజ్ అయితే రిలీజ్ కాబోతుంది. అండ్ దీనికి సంబంధించినటువంటి ఈవెంట్ని అయితే ఓవరాల్గా అమెరికాలోనే ప్లాన్ చేసుకున్నారు. సో జనవరి 4న ఈ అమెరికాలో ఈవెంట్ ఉండబోతుంది అనమాట, డాకు మహారాజ్కి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్. సో దీనికి సంబంధించి ఏంటంటే ఒక కొత్త ఆఫర్ని రిలీజ్ చేసింది ఆహా OTT platform. So ఈ డిసెంబర్ 31 లోపల ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళందరికీ ఈ 4న జనవరి 4న జరగబోయేటటువంటి ఈ డాకు మహారాజ్ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ని లైవ్ ద్వారా మనకి ఇవ్వబోతున్నారు. సో ఇన్ కేస్ ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఎవరైతే డిసెంబర్ 31 లోపల చేసుకుంటారో సో వాళ్ళలో కొంతమందిని సెలెక్ట్ చేసి డాకు మహారాజ్ ఈవెంట్ ని లైవ్ లో చూసేటటువంటి అవకాశం ఇస్తారనమాట. అంటే లైవ్ గా అమెరికాకి పంపించే అవకాశం ఇస్తుంది ఆహా OTT platform. So in case ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఈ ఆఫర్ని డాకు మహారాజ్ టీం అంతా ప్రమోట్ చేస్తున్నారు. సో ఓవరాల్ గా బాబీ కొల్లి డైరెక్షన్ లో రాబోతున్నటువంటి ఈ సినిమాలో ప్రగ్యా జైస్వాల్ మళ్ళీ మన బాలకృష్ణ గారి సరసన కనిపించబోతున్నారు. అండ్ ఆమెతో పాటు శ్రద్ధ శ్రీనాథ్ కూడా ఈ సినిమాలో ఉన్నారు. చాందిని చౌదరి కూడా ఒక గెస్ట్ అపీరెన్స్ గా మనకి ఈ సినిమాలో కనిపించబోతున్నారంట. సో ఈ విధంగా నార్మల్ గానే బాలకృష్ణ గారి సినిమాలు అంటే ఎందరో మంది లేడీస్ యాక్టర్స్ ఉంటారు. సో మనకి నచ్చడానికి గల కారణం అదే. సో మొత్తం మీద డాకు మహారాజ్ సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? నిజంగా చెప్పాలంటే ఒపీనియన్ అని అడగవచ్చు. సో మీ అభిప్రాయం ఏంటంటే ఎక్స్పెక్టేషన్ నేను ఎందుకు అడుగుతున్నా అంటే పోయినాయి ఒపీనియన్స్ అడిగే రోజులు పోయినాయి. సో ఎక్స్పెక్టేషన్స్ ఏ లెవెల్లో పెట్టుకొని ఉన్నారు? ఎందుకంటే గేమ్ చేంజర్ కూడా ఆ టైంకి రాబోతోంది. అండ్ because of దాని ముందర వచ్చినటువంటి వాల్తేరు వీరతో మెగాస్టార్ చిరంజీవి గారికి గట్టి పోటీ ఇచ్చారు వీరసింహారెడ్డితో. సో మరి ఈసారి కొడుకు అయినటువంటి రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్కి ఎంత పోటీ ఇవ్వబోతున్నారు డాకు మహారాజ్ మనకి తెలియాలంటే మనం సంక్రాంతి వరకు వెయిట్ చేయాల్సిందే మరి. సో కలెక్షన్స్ పరంగా సినిమాలన్నీ దూసుకుపోతున్న ఈ క్రమంలో మరి 100 కోట్లు కలెక్ట్ చేయడం మన బాలయ్య బాబుకి చాలా ఈజీ. సో మొత్తం మీద ఎంతవరకు కలెక్షన్స్ వస్తాయని అనుకుంటున్నారనే విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరికీ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. And don't forget to subscribe SAS TV. Thanks for watching.